మీరు హనుమాన్ మూవీ ఇంకా చూడలేదా? అయితే మీరు థియేటర్లలో చూడాలనుకుంటే గుడ్ న్యూస్. ఎందుకంటే హనుమాన్ మూవీ టికెట్ ఒకటి కొంటే మరొకటి ఉచితంగా ఇస్తున్నారు. అయోధ్య రామ మందిరం ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జనవరి 22న ప్రారంభం కానున్న నేపథ్యంలో మిరాజ్ సినిమాస్ యాజమాన్యం జనవరి 22న buy one get one ticket offer ప్రకటించింది. ఈ ఆఫర్ ఒకటే రోజు ఉంటుందని చెప్పింది. అంతేకాదు, ఈ ఆఫర్ అమలు కావాలంటే mirajbogo అనే కోడ్ ఉపయోగించి పొందవచ్చని వెల్లడించింది. అయితే ఈ ఆఫర్ ఒకటే రోజు ఉంటుందని ప్రేక్షకులు ఉపయోగించుకోవాలని స్పష్టం చేసింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కనుక ఈ cinema చూడకపోతే వెంటనే tickets బుక్ చేసుకోండి. మిరాజ్లో 20 కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ cinema పాజిటివ్ టాక్తో దూసుకెళ్తుంది. దీంతో పాటు కలెక్షన్లు కూడా పెద్ద ఎత్తున వస్తున్నాయి. tejasajja ప్రధాన పాత్రలో యాక్ట్ చేయగా prashanthvarma ఈ cinema కు దర్శకత్వం వహించాడు. అంతేకాదు, ఈ cinema కు సీక్వెల్ ఉంటుందని కూడా ప్రకటించారు. అది 2025లో రాబోతుంది. అయితే ఈ ఆఫర్ మాత్రం ఉపయోగించుకోండి, buy one get one ticket.